Hi friends, welcome back to our YouTube channel. ప్రతిరోజు ఇలాంటి జాబ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ కూడా షేర్ చేయండి. 320 ఖాళీలకు జాబ్ మేళా అనేది నిర్వహించబోతున్నారు. దాదాపుగా ఇందులో 11 కంపెనీస్ అయితే పార్టిసిపేట్ చేస్తున్నాయి. మరి ఇలాంటి అవకాశాన్ని అస్సలు మిస్ చేసుకోవద్దు. సో మరి ఎక్కడ జాబ్ మేళా నిర్వహించబోతున్నారు, ఎలాంటి వేకెన్సీస్ ఉన్నాయి, ఏ కంపెనీలో ఎలాంటి వేకెన్సీస్ ఉన్నాయి అనేటటువంటి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రైట్, ఇక ఖాళీల వివరాలు ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మనకు కంపెనీ నేము కార్బన్ మొబైల్స్ లో టోటల్ గా వేకెన్సీస్ ప్రతి దాంట్లో 30 ఖాళీలు ఉన్నాయండి. ఇక్కడ గమనించే ప్రయత్నం చేయండి. హీరో మోటో కార్ప్ లో 30 ఖాళీలు, అదేవిధంగా శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ ఒక 20 ఖాళీలు ఇందులో, ముత్తూట్ ఫైనాన్స్ లిమిటెడ్ 30 ఖాళీలు ఉన్నాయి ఇందులో, అపోలో ఫార్మసీకి సంబంధించి 30 ఖాళీలు, టీమ్ లీజ్ కి సంబంధించి మరి 30 ఖాళీలు ఉన్నాయి. అదేవిధంగా కాల్మ్యాన్ సర్వీసెస్ లో ఒక 30 vacancies, Dixon Technologies India Limited 30 vacancies, అదేవిధంగా యువశక్తి ఫౌండేషన్ 30 ఖాళీలు, అదేవిధంగా Green Tech Industries India Private Limited లో 30 వేకెన్సీస్, అదేవిధంగా NS Instruments India Private Limited లో మరి 30 వేకెన్సీస్. టోటల్ గా మనకు 11 కంపెనీలు. మరి ఈ విధంగా చూసుకుంటే గనక సో 320 ఖాళీలను భర్తీ చేయబోతున్నారు. మంచి వేతనం ఉంటుంది కాబట్టి అర్హత మరియు ఆసక్తి కలిగినటువంటి అభ్యర్థులు సో ఇప్పుడు నేను చెప్పబోయేటటువంటి మొబైల్ నెంబర్ లో సంప్రదించండి, లేదా ఆ అడ్రస్ కి వెళ్ళండి. మీ యొక్క సర్టిఫికెట్స్ తీసుకొని ఖచ్చితంగా మీరు ఏదో ఒక జాబ్ సాధించగలుగుతారు. ఇక మనకు ఈ జాబ్ మేళా అనేది ఎక్కడ నిర్వహించబోతున్నారంటే ఇక్కడ చూడండి, ప్లేస్ అనేది చూడండి, ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఫర్ ఉమెన్ శ్రీకాళహస్తి తిరుపతిలో అండి. సో జూలై 11వ తారీఖు అయితే ఇది నిర్వహించబోతున్నారు. వివరాలకు ఇక్కడ ఉన్నటువంటి మొబైల్ నెంబర్ లో మీకేమైనా డౌట్స్ ఉంటే కనుక, ఎలాంటి క్వాలిఫికేషన్స్ ఉండాలి ఏంటి అనే దానిపైన సో ఈ యొక్క నెంబర్ లో మీరు సంప్రదించేటటువంటి ప్రయత్నం అయితే చేయగలరు మిత్రమా. తిరుపతి జిల్లాలోని శ్రీకాళహస్తిలో ఉన్న ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలలో శుక్రవారం జూలై 11వ తేదీన మరి మెగా జాబ్ మేళా అనేది జరగనున్నది. ఈ కార్యక్రమంలో వివిధ రంగాలలోని ప్రముఖ సంస్థలు పాల్గొననున్నాయి. మొత్తం 11 సంస్థలు పాల్గొంటున్నటువంటి ఈ జాబ్ మేళాలో దాదాపు 320 ఉద్యోగ అవకాశాలు అయితే మరి లభ్యమవుతాయి. యువతీ యువకులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. మరిన్ని వివరాలకు ఈ నెంబర్లో సంప్రదించండి అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. కాబట్టి సో వెంటనే మరి అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. అక్కడికి వెళ్ళి డైరెక్ట్ ఇంటర్వ్యూ ఉంటాయన్నమాట అక్కడ. సో మరి మీ ఫ్రెండ్స్ కి ఎవరికైనా కానీ ఈ వీడియో ఉపయోగపడుతుండొచ్చు, వారికి షేర్ చేయండి. అదేవిధంగా మన యొక్క ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you very much.